ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, కష్టాలు ఎన్ని ఎదురైనా సరే ఆ కష్టాలన్నీ కూడా దూరమైపోవాలి, కనుమరుగైపోవాలి, పోయి మనకి డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అనంటే ఏం చేయాలి? ఇది స్పెసిఫిక్గా డబ్బు కోసం మాత్రమే నాన్న నేను తెలియజేసేది. నేను ఉన్నమాట చెప్తున్నా, స్పెసిఫిక్గా డబ్బు కోసమే ఈ రెమెడీ అనేది తెలియజేస్తున్నాను. బియ్యము పెసలు కలిపి, ఈ రెండు కలిపి వండండి. బియ్యము పెసలు కలిపి వండండి. కలిపి వండి దాన్ని అంటే పెసర అన్నము అని అంటాం. పెసరన్నము అంటే పెసలు గ్రీన్గా ఉండే ఆ పెసలే, పెసరపప్పు కాదు, పెసలే. పెసలు బియ్యము కలిపి అన్నం వండండి. వండి ఇది ఎప్పుడు చేయాలి? మ్యాక్సిమం ఆదివారం నాడే చేయండి, ఆదివారమే చేయండి. ఆదివారం రోజు ఉదయం పూటనే పెసలు ఇంత అంత అనేం కాదు, కొంత పెసలు కొన్ని బియ్యము కలిపి కడిగి ఆ తర్వాత అన్నం వండండి. ఆ అన్నం వండిన తర్వాత దాన్ని మీరు ఎప్పుడైనా సరే ఆ రోజు ఉదయం పూటే చేస్తారో సాయంత్రం పూటే చేస్తారో కాలభైరవ స్వామి గుడికి వెళ్ళి అక్కడ నైవేద్యం పెట్టండి. కాలభైరవుడికి నైవేద్యం పెట్టడం ఇక్కడ ప్రాధాన్యత. ఒక చిన్నది ఏదన్నా చిన్న బల్ల కొద్దిగా వండండి, అది మొత్తం తీసుకొని వెళ్ళండి. తీసుకుని వెళ్ళి కాలభైరవుడికి నైవేద్యం పెట్టండి నాన్న. నైవేద్యం పెట్టి కొద్దిగా అక్కడ ఒక ఆకులోనో ఎందులైనా అది కాస్త ఆ పెసరు పెసలతో వండిన అన్నాన్ని అక్కడ పెట్టి మిగిలిన అన్నం మొత్తం కూడా బయటికి తెచ్చి వీధి కుక్కలకి పెట్టండి. అంటే కాలభైరవ స్వామి ప్రత్యక్షంగా పెట్టడం అనంటే ఆ కుక్కలకి పెట్టండి బయటకు వచ్చి. ఆ విధంగా గనక మీరు చేశారు అనంటే అచ్చంగా నేను చెప్పేది స్పెసిఫిక్గా చెప్తున్నా నాన్న, డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అనంటే, కష్టాలు కనుమరుగైపోవాలంటే నేను చెప్పేటువంటి ఈ పరిహారము ఎన్ని ఆదివారాలు చేయాలి అని మీకు అనిపిస్తుందేమో. మినిమం ఒక ఐదారు ఆదివారాలు, ఒక ఆరు ఆదివారాలు అనుకోండి, అనుకొని మినిమం ఆరు ఆదివారాలు అనుకొని మీరు చేయండి. తర్వాత మీ ఇష్టం నాన్న, ఎప్పుడైనా చేస్తుండొచ్చు, మళ్ళీ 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 ఎంతకాలమైనా చేయొచ్చు. అది అద్భుతంగా కలిసి వస్తుంది, అంత చక్కగా కలిసి వస్తుంది మీకు. అందుకని ఈ చిన్న రెమెడీ నాన్న నేను చెప్పింది, పెద్ద ఖర్చుతో కూడుకుందేమీ కాదు. ఆ విధంగా మీరు చేయండి. ప్రతి ఆదివారంకి ఆదివారంకి మీకు డిఫరెన్స్ అనేది కూడా తెలుస్తుంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.